హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. ఇంక పొద్దు పొద్దునే లేసేసి ఇంక ఇడ్లీ అనో దోశలో చట్నీ అలానే టీ పెడితే ఇంక బావ అయితే సెంటర్కి వెళ్ళి ఇప్పుడేనండి మొత్తం సేల్ చేసుకుని వచ్చాడు. ఇంకా బావేమో అక్కడ ఇంకా సెంటర్కి వెళ్తే నేనేమో సుహాసిని పెట్టుకొని ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకున్నాను. వేడివేడి అన్నము సాంబారు ఇంకా అలానే ఇంక ఇంటి మొత్తం అయితే ఇంకా సర్దేసుకున్నానండి. ఇంకా అంట్లోనూ బట్టలు ఉన్నాయి. సుహాసిని స్కూల్కి పంపించి సుహాసినికి అన్నం పెట్టి నిద్రపుచ్చిన తర్వాత ఇంకా బట్టలు అంట్లు కూడా కంటిన్యూ చేస్తాను. బావా హాయ్ చెప్పు.
రాజీ పని. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా పదొక తొమ్మిది అవుతుంది. ఇంకా రాజకుమార్ చెప్పింది కదా, ఇంకా హోటల్ సంబంధించి అమ్ముకొని ఇప్పుడే వచ్చానమాట పనికి వెళ్ళాలని చెప్పేసి. లేకపోతే పది పదకొండున్నర దాకా ఉండేవాడిని.
అవును
రాజీ, ఇంకా త్వరగా భోజనం వడ్డిస్తే నేను ఇంకా అన్నం తిని పనికి వెళ్తాను. ఇంట్లో ఇంకా ఆ పని పని చేసుకోవచ్చు తొందరగానే.
సరే బావా, త్వరగా మొహం కడుక్కునరా.
మొహం కడుక్కొని వస్తా.
సాంబార్ చేసానండి. ఇంక రోజు పచ్చళ్ళు కర్రీలు ఇంకా తిని తిని నో నేలకు కూడా సప్పబడినట్టుంది. అదే కాకుండా పిల్లలు కూడా తింటారు పప్పు అయితే అని చెప్పేసి సాంబార్ చేశాను. ఇంకా బాగా భోజనం పెట్టేసి బాగా పనికి వెళ్తే పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసేసుకోవాలి.
రాజీ, నీళ్ళు వస్తున్నావా? నేనే తెచ్చేవాడినే కదా.
నువ్వు మొహం కడుక్కుంటున్నావు అని చెప్పి
సరే త్వరగా అన్నం పెట్టి మరి, ఇంకా టైం అవుతుంది. సుహాసిని ఏం చేస్తున్నావు? ఆట ఆడుకుంటున్నావా? అబ్బా అబ్బా అబ్బా, డాడీ గాడికి పరిగెత్తుకుంటూ రావాల్సిందే. అబ్బో చక్కని ముద్దులు పెట్టిద్దాం మేము. చిన్న చిట్టి ముద్దులు, బంగారు ముద్దులు, చీముడు ముద్దులు. చి రాజీ రా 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 రా, నా పని టైం అవుతుందానా? శుభ్రంగా స్నానం చేసి పౌడర్ పూసుకొని చక్కని కాడకు పెట్టుకొని రెండు గంటలు నిద్రేసావంటే పెద్ద బలం వచ్చింది నీకు, సరేనా? రాజీ టిఫిన్ చేసావు నువ్వు?
చేయలేదు,
చట్నీ ఉంది, తిన్ను తింటా నువ్వు.
తింటాను.
ఇంక నాకేమీ అంత టైం లేదులే. ఇంకా దోశ ఏమైనా ఉందా టిఫిను?
పోసింది దోశ
ఇంకేం పోతా, అన్నం పెట్టి. ఇంకా చట్నీ ఉంది కానీ తినా. ఫ్రిడ్జ్ ఉన్నట్టయితే మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా ఉండేది.
పాస్టమల్ ఫ్రిడ్జ్లో పెడతారు.
సరే ఆ పని చేయా. సరే, మనక్కాయ పప్పు సాంబారు. సాంబార్ పొడి లేదు మరి, సాంబార్ పొడి వేసినావా?
వేసిన
Very good.
ములక్కాడ పప్పు చారు.
ములక్కాడ పప్పు చారండి, తింటే మామూలుగా ఉండదు.
దా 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 చిక్కి బావా సాహస్గా నిన్ను చూసి ఆ భోజనం చేసేటప్పుడు అలానే ప్లే చేసుకుంటున్నాడు బావా.
అవునా?
మనం చూసి మన పిల్లలు నేర్చుకుంటారు.
బాగుందా?
అద్భుతం. ఓకే సుహాసిని, నేను పనికి వెళ్తున్నా. వస్తా వస్తా నీకు సాయంత్రం కాయలు తీసుకొచ్చానా? కాయలు తెచ్చానా? రాజీ నేను వెళ్తున్నా మరి. జాగ్రత్త పిల్లలు ఇంటికాడ.
సరే బావా.
Bye bye.
నీళ్ళు పారబోసి.
నీళ్ళు పారపోసావా? పారబోతేమలే, బొంగ నీళ్ళు పారపోయి ఏం కాదు, సరేనా? నేను వెళ్తున్నా మరి. హాయ్ బాయ్ బాయ్ చెప్పు. బాయ్
బాయ్ చెప్పు డాడీకి.
బాయ్.
ఓకే అండి, బావ అయితే పనికి వెళ్ళాడు కదా, ఇంకా సాహస్ ఏమో ఇంకా స్కూల్కి పంపించాను. మా నాన్న ఏమో ఇంక వదిలిపెట్టేసాడు సాహస్ని స్కూల్ దగ్గర. ఇంకా సుహాసిని ఏమో స్నానం కూడా చేయలేదండి, పనుకుంది. ఏ సుహాసిని, అది సుహాసిని స్నానం చేయించుకోకుండా ఇంకా పాలు ఇయ్యమల్లి ఇంక అంతే పనుకుందండి. ఇంకా నేనేమో అంట్లోనూ బట్టలు ఉన్నాయి, అంట్లు బట్టలు ఉతికేసి ఇంకా బయట మొత్తం అయితే యాపాకు మడద బాగా రాలింది కదండి, ఇంకా యాపాకు మొత్తం అయితే శుభ్రంగా ఊడ్చేసుకోవాలి. ఇంకా అసలుకి తలకాయ అంతా బాగా నొప్పిగా ఉందండి అసలుకి. ఇంకా ఎన్ని వల్ల ఏమో అసలుకి పోయిశాఖ నుండి అంతా వేడి బయట వేసి అసలుకి తలకాయ నొప్పి, కడుపుల నొప్పి బాగా తరాగా ఉంది. ఇంకా పని చేసుకోకుండా కాసేపు పనుకుందంటేనే మళ్ళీ ఇంకా అక్కడక్కడనే ఉన్నాయి, మళ్ళీ సాయంత్రం హోటల్లో పని చేయాలి కదా. ఇంకా అప్పటికి బావ అన్నాడు, రాజీ నీకు బాగలేదు కదమ్మా, నేను ఇంటికాడే ఉండి ఇంకా నేను చూసుకుంటూ అవి చేస్తాలే అన్నాడు. వద్దులే బావా, మళ్ళీ మనం కొట్లో సరుకు కూడా అయిపోయింది, ఇంకా పని పనికి వెళ్ళకపోతే ఎట్లా, మన పని ఉండేది ఇంకా రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి కదా, పని ఉన్నప్పుడు వెళ్ళాలి, ఇంటికాడ ఉన్నప్పుడు ఇద్దరం చేసుకుందాంలే, తప్పదు కదా నా పని నేను చేసుకోవటం, నువ్వు మాత్రం ఊరుకుంటున్నావా, పోయి పని పో బావా అని చెప్పాను. బావ అయితే పనికి వెళ్ళాడు. నేనేమో ఇంకా అంట్లు బట్టలు శుభ్రంగా చేసేసుకొని ఇల్లు మొత్తం సర్దేసుకోవాలి. నా కూతురు అయితే చిన్న అవకాశం ఇచ్చేసింది, నేను బొబ్బున్నాలే మమ్మీ, నువ్వు త్వర త్వరగా పని చేసుకో అని చెప్పేసి. ఇలా పిచ్చి చెట్లు మొత్తం ఉన్నాయి కదండి ఇంటి ముందు అయితే, ఇవి మొత్తం పీకేసుకొని గార్డెన్కి వాటర్ పట్టేసుకుందాం.
ఇలా పిచ్చి చెట్లు మొత్తం పీకేసుకొని పక్కన పడేసుకొని మోటార్ వేసుకొని ఇంకా వాటర్ పట్టేద్దాం గార్డెన్కి. పైప్ అయితే ఇక్కడ వేసాను కదండి, ఇంక ఈ మొక్కలు మొత్తానికి అయితే వాటర్ పట్టేసుకుందాం. మోటార్ వేసుకొని వస్తాను. సుహాసిని లేసేలేక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకోవాలి. ఈ కొబ్బరి మట్టలు ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా పొలాలు తీసేసుకొని, ఇంక ఉల్లిపాయలు ఉన్నాయి కదా అవి కూడా ఒక గోతం వేసుకుందాం. మెల్ల మొత్తం కసురు చేసుకున్నాను కదా. మల్లెపూ చెట్టాన, అలానే టమాటా మొక్కలు, దోసకాయ దోసకాయలు అవి కుళ్ళిపోయినాయి ఉంటాయి కదండి, అవి అలా వేసాము. మొత్తానికైతే బాగా వచ్చాయి మొక్కలైతే. ఈ చెట్టు కానీ బాగా పెద్ద చెట్టు అయినట్టయితే ఈ ఏదైనా మల్లెపూలు మామూలుగా పూసే కాదు, పెద్ద పెద్ద పువ్వులు. మళ్ళీ మొత్తం అయితే ఇలా వాటర్తో తడిపేసుకుందాం. కడిగేద్దామండి, అంతా రోత రోతగా ఉంది. ఇంకా పొద్దునైతే సెరపిల్ల ఇంకా అంతా చండాలంగా ఉందని చెప్పేసి మొత్తం సర్దేశానండి. బైబిల్లోటికి బైబిల్కే పక్కన పెట్టేశాను. ఇంకా మొన్న అయితే బావ అయితే పిల్లలకి చకోడీలను బిస్కెట్లు తీసుకొచ్చాడు. ఇవైతే ఒక డబ్బాలో ప్యాక్ చేద్దాం. ఇలా డబ్బాలో పోసుకొని ఇంకా పిల్లలకి అవసరమైనప్పుడు మూత తీసేసుకొని పెట్టుకుంటే మనకు అనేది గాలి బాగుండి ఉండిద్ది. ఇంకా అవైతే ఇంక డబ్బాలో పోసుకొని ఇంక ఇవి కూడా ఇలా పెట్టేసుకున్నామండి. కోడి అయితే ఇంకా లేవలేదండి, కోడికి దానా పోయాలి ఇప్పుడు. ఇంకా ఈ రూమ్లో అయితే లైట్ లేదండి, కోడికి ఇంకా లైట్ లేకుండా ఉంచుతారు. మా కోడి అయితే నన్ను చూసి కుర్ర కుర్ర అంటా ఉంది. ఇవైతే ఇలా పొడుస్తుందండి కోడి అయితే. అందుకే నేను సామాన్య కోడి దగ్గరికి రాను. చూడండి ఎలా పొడుస్తుంది, బియ్యం మొత్తం నేలపలైపోయినాయి. కాకలు అయితే ఇంకా అదే బయటకు వచ్చిందండి. ఇంకా బట్టలు మొత్తం అయితే సర్దేశాను. మా కోడైతే బియ్యం తినవా, బయటకు వచ్చిన తర్వాత చదువుతాను ఈ పని. బట్టలు మొత్తం సర్దేసుకున్నాను కదా, ఇంక ఇల్లు మొత్తం అయితే ఇంకా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. అన్నీ సర్దేసుకున్నట్టే. మా సుహాసిని ఏం బాగా నిద్రపోతూ ఉంది, చాలా క్యూట్గా బొబ్బుంది సుహాసిని. సుహాసిని లేసాక స్నానం చేపియాలండి, సరేనా? సాయంత్రం పునుగులే చేసేటప్పుడు చూపిస్తాను.
చాలా బాగున్నాయండి చకోడీలు అయితే, కరకరమంటూ మనం ఇంట్లో చేసుకున్న వాటిలానే ఉన్నాయి. బయట అయితే ఎండ తీవ్రంగా కాస్తుందండి, ఎండ మామూలుగా లేదు. త్వర త్వరగా ఇంకాసేపు అలా కూర్చొని తలకాయ నొప్పిగా ఉంది కదా, ట్యాబ్లెట్లు ఉన్నాయి, ట్యాబ్లెట్లు వేసుకొని ఇంకా అనేకాలు కొనుగోలు చేయడానికి మొత్తం ప్రిపేర్ చేసుకుంటాను. సరేనండి.